ఆర్ఎస్ చిట్నిస్ పంతొమ్మిది వందల యాభైలో ఎవరో మహాత్ముని చిత్రపటం చూసి మంత్రముగ్ధుడయ్యాడు. ఆయన బాబాని తెలిసాక వారి చరిత్ర చదివి పంతొమ్మిది వందల యాభై రెండులో షిరిడీ వెళ్ళి సాయి సమాధిని చూడగానే అతని జీవితమే మారిపోయి అపారమైన శాంతి అనుభవమైంది. పంతొమ్మిది వందల అరవై ఐదులో అతనికి విపరీతమైన కడుపు నొప్పి వచ్చి నీరు తాగడం కూడా కష్టమైంది. డాక్టర్లు ఆపరేషన్ చేయాలంటే అతడు భయపడి బాబాను ప్రార్థించాడు. నాటి రాత్రి కలలో భయంకరులు నలుగురు అతనిపై పడ్డారు. వెంటనే సాయి వారిపై పడి తరిమేశారు. తెల్లవారేసరికి చిట్నిస్కు జబ్బే లేదు.
నేను సాయి లీలలే కాకుండా నేను రాసిన కథలు, ఇతరులు రాసిన కథలు కూడా చదువుతాను. మీరు వినాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింకు పెడతాను, వినండి.